Hi hello నమస్తే, this is Chandu. Welcome to Filmee Zone. Season nine big బాస్లో ఒక కంటెస్టెంట్ అదర కొడుతున్నాడు అనమాట. వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడు మనతో ఉన్నారనమాట. డీమాన్ పవన్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాడు తన జర్నీ అండ్ బిగ్ బాస్కి ఎలా వెళ్ళాడు, అవన్నీ ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం.
బిడ్డ ఇది నా అడ్డా.
మీరు టైం ఇచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాల్లో బిగ్ బాస్కి వెళ్ళాడు?
చాలా కష్టపడింది. ఆ కష్టం చూడలేక నా మాట
పాల ప్యాకెట్లు పాంప్లెట్లు అవి వేసేవాడు పవన్.
పవన్. ఓకే,
లోన్ తెచ్చి లోన్ తీసుకొని ఇలా తెప్పించలేదు, బ్రహ్మాండంగా చదువుకున్నాను.
ఎడ్యుకేషన్ లోన్ తీసుకొని. ఓకే ఓకే, మొత్తం తను సొంతంగానే అంతా.
ఉండి దగ్గరుండి వాళ్ళ నాన్నగారికి రోజు జావే గొట్టాలవి పెట్టి దాని ద్వారానే జావ పంపించేవారు.
ఇప్పుడు దాకా కూడా ముక్కుల్లో గొట్టాలు పెట్టి
అసలు ఇప్పటికీ జావే తీసుకుంటున్నారు ఆయన.
అయ్యో.
లిక్విడ్
హాయ్ హలో నమస్తే, this is Chandu. Welcome to Filmee Zone. Season nine big బాస్లో ఒక కంటెస్టెంట్ అదర కొడుతున్నాడు అనమాట. So right from the start అగ్ని పరీక్ష నుంచి ఇప్పుడు Bigg Boss season nine almost final వీక్స్కి వచ్చేసింది. ఇప్పుడు కూడా తన గేమ్ని ఎక్కడ పోగొట్టుకోకుండా ఒక కాన్స్టెంట్ గేమ్తో ముందుకెళ్తున్నాడు. తనే డీమాన్ పవన్. వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడు మనతో ఉన్నారనమాట. వాళ్ళతో మాట్లాడి అసలు ఆ డీమాన్ పవన్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాడు తన జర్నీ అండ్ బిగ్ బాస్కి ఎలా వెళ్ళాడు, అవన్నీ ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అంకుల్. నమస్తే అమ్మ.
నమస్తే.
సో ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్లో పవన్ని చూస్తున్నారు? ఊర్లో అంతా మొత్తం ఎక్కడ చూసినా తనకంతా పవన్ హోర్డింగ్స్, పవన్ గురించే మాట్లాడుకుంటున్నారు.
అవును అవును,
అంటే ఎప్పుడు బయటికి వెళ్ళని వాళ్ళు సడన్గా ఒకేసారి అంతగా ఊర్లో కనిపించేసరికి మీకు ఎలా ఉంది? సో మీ అబ్బాయిని ఆ స్టేట్లో చూసేసరికి ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉన్నాను.
చాలా సంతోషంగా
నేను చదువుకో ఫస్ట్ పెరిగాను. ఇంకా మాది బాగా పేద కుటుంబం, ఏదో కాస్త ఇల్లు ఉండేది. మా నాన్నగారు ఆయన ఇంట్లో వాడారు, ఇల్లు అమ్మేశారు. మా అక్కలు ఇంకా ఒక అక్క ఏదో తెలియదు, పెళ్ళి చేశారు, ఇంకా అయిపోయారు. నాకు పదమూడో సంవత్సరం ఆరో సంవత్సరం చదివి అయిపోయింది, చదివి సాగలేదు. ఏదో కష్టపడి పని చేసుకుని చాలామంది కుటుంబం జాగ్రత్తగా చూసుకున్నాను. తర్వాత ఫ్రెండ్షిప్ కూడా నేర్చుకున్నాను. ఫెన్సింగ్ విలేజ్ ఫెన్సింగ్ అది నేర్చుకుంటే ఇరవై సంవత్సరాల వయసు వచ్చాక, ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చాక పదిహేను రూపాయలు జీతం.
పదిహేను రూపాయలు జీతం అక్కడ స్టార్ట్ చేశారు మీరు.
ఫస్ట్ ప్రైస్ రోజు ఐదు రూపాయలు,
రోజుకి అర్ధ రూపాయి. ఆహా.
నెలకు పదిహేను రూపాయలు జీతం వచ్చేది అప్పుడు. నా చిన్న పదమూడు సంవత్సరం వయసులో అప్పుడు అంత కష్టపడ్డాను.
పద ఓకే.
రూపాయి రూపాయలు జాగ్రత్త దాచుకొని రోజుకి సరిపోయింది ఇంట్లోకి.
అవును.
నేను సరిగ్గా తినేవాడిని కాదు. ఇంట్లో మా కుటుంబం గురించి ఏదో పెళ్లి చేసుకున్నాను. అప్పుడు రోజు పదిహేను రూపాయలు జీతం. అలాగే మా అమ్మ కానీ మా నాన్న కానీ మా నాన్న చూసుకునేవాడిని. సరే భగవంతుడు దేవు ఇద్దరు పిల్లలు పుట్టారు. పెద్ద అబ్బాయి పేరు వినయ్ కుమార్, చిన్న అబ్బాయి భీమన్ పవన్ కుమార్. కష్టపడి చదివించాను, భువనేశ్వరుడు చదివించాను. ఎనిమిదో తరగతి నుంచి కూడా ఎనిమిదవ తరగతి చాలా కష్టపడాను. ఆ కష్టం చూడలేక నా డబ్బులు సరిపోక నా మాట
ఎనిమిదో తరగతి నుంచే పాల ప్యాకెట్లు పాంప్లెట్లు అవి వేసేవాడు పవన్.
పవన్. ఓకే.
పేపర్ పేపర్ వేసేవారు.
ఆ!
ఉదయం నాలుగు ఐదింటికి లేచి
టెన్త్ క్లాస్ వరకు కూడా అలాగే చేశారు.
హ్మ్.
చేశాడు.
బాగా చదువుకున్నాను, ఎవరాను చదువు వస్తే ఎవరాను.
చదువు కూడా బాగా చదివేవాడు.
తర్వాత ఇంటర్ ఇది అయిపోయింది.
బీటెక్ అయిపోయింది.
బీటెక్ భీమవరం జాయిన్ అయ్యారు.
ముందు హై స్కూల్లో డౌన్ హై స్కూల్లోనే
ఆహా! హై స్కూల్‌లో.
హై స్కూల్లో
చదివాడు.
హై స్కూల్
చదివి
ఆ!
అయింది టెన్త్ వరకు కూడా.
హ్మ్. ఓకే.
తర్వాత ఇంటర్ చదివారు,
ఇంటరు.
విద్యా
ప్రగతి
ప్రగతి.
ప్రగతిలో చదివారు.
ఓకే.
అది అయిపోయిన తర్వాత విష్ణు కాలేజీలో జాయిన్ అయ్యారు.
బీటెక్.
భీమవరం విష్ణు కాలేజ్
హ్మ్.
ఏదో ఒక్కో ఒక్కో చేసి సరే ఎడ్యుకేషన్ అర్థమైందా?
ఏది?
ఎడ్యుకేషన్లో ఉంది.
Education
Education.
ఎడ్యుకేషన్లో
Okay.
Loans పెట్టి Loan తీసుకొని
Education loan తీసుకొని. ఆ! okay. Okay. బీటెక్ ఏ స్ట్రీమ్‌లో చేసాడమ్మా?
చేస్తారు
సీఎస్‌సి చేశారు. ఆ! ఓకే. ఓకే.
చేశారు. ఎవరు ఏనాడు కూడా పేరు సస్తారు
ఆ! హ్మ్.
ట్యూషన్ పెట్టించలేదు.
ప్రైవేట్ పెట్టించలేదు.
మొత్తం తను సొంతంగానే అంతా.
బ్రహ్మాండంగా చదువుకున్నారు చదువుకున్నారు.
ఆ!
అక్కడ ఏమైందంటే అక్కడ ఈ ప్రోగ్రామ్ స్కూల్ కాలేజీలో తర్వాత సాఫ్ట్వేర్ తీసుకోరు.
ప్రోగ్రామ్స్ అవును. హ్మ్.
అక్కడ అందరూ కూడా అదే బాబు పవన్ నువ్వు హీరోగా ఉన్నావు, సినిమాలో బాగా పనిచేస్తాను ఎంకరేజ్ చేశారు.
హ్మ్. ఆ!
అక్కడి నుంచి మనం మొదలెట్టారు.
మనోడికి స్టార్ట్ అయిందన్నమాట లోపల.
స్టార్ట్ అయ్యారు.
ఫ్రెండ్స్ నలుగురు ఐదు కలిపి ఫిలిం చేసుకుందామని వాళ్ళ కాలేజీలో
<chuckles>
స్టార్ట్ అయిన
షార్ట్ ఫిలిం చేశాడు.
ఓకే. షార్ట్ ఫిల్మ్.
తర్వాత సంవత్సరం వాళ్ళు మళ్ళీ ఎంబీఏ చేశారు.
ఆ! చూసాను. షార్ట్ ఫిల్మ్స్ గట్టా చాలా ఉన్నాయి. ఓహ్! బీటెక్ తర్వాత ఎంబీఏ గూడా.
తను కూడా
ఎంబీఏ చేశారు దానికొని
ఆ!
ఎంబీఏ చదివాడు.
సూపర్. ఆ!
ఎంబీఏ అయిన తర్వాత హైదరాబాద్ వచ్చారు.
ఓకే.
వచ్చిన తర్వాత అక్కడ చూసుకుని చూస్తే నేను ఉద్యోగం చేసుకోమన్నాను.
ఆ!
అలా
మనోడు లేదు నేను ఏదో
ఇంజినీరింగ్ చేసావు కదా, నువ్వు జాబ్ చేసుకుంటే బాగుంటుంది కదమ్మా, మన పరిస్థితి ఇలా ఉంది కదా
అన్నాను.
అవును.
అంటే,
నేను చెప్పాను
ఆబ్వియస్‌గా పేరెంట్స్ అలాగే అంటారు.
ఆ, అలా అంటే కాదు,
<chuckles>
అప్పుడు అలా కాదు అది నాకు దీనిలో ఇంట్రెస్ట్ ఉంది అన్నాను.
ఆ! ఆ!
ఒక పని చేయి, మూడు సంవత్సరాలు టైం ఇస్తున్నాను,
మూడు సంవత్సరాలు ఇచ్చారు మనోడికి. ఓకే.
నువ్వు ఎలా చేస్తావు సరే, అందులో ఇంప్రూవ్ అయితే సరే సరే, లేదనుకో మళ్ళీ ఉద్యోగం చేసుకున్నాను, అలాగే చేసుకుంటాను.
హ్మ్. లేదంటే ఉద్యోగం. ఓకే. ఆ! ఆ!
తర్వాత వచ్చాడు మూడు
మీరు టైమ్ ఇచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాల్లో 'బిగ్ బాస్'కెళ్ళాడు?
అలా
ఆ! ఒక మూడు సంవత్సరాల్లో ఎళ్ళలేదా?
అదే
వెళ్ళలేదు.
ఆహా! ఇది నాలుగో సంవత్సరమా?
నాలుగు సంవత్సరాలు అయిపోయి చదువు అయిపోతుంది, బీటెక్ అయిపోయి వచ్చాడు.
ఓకే. ఆ! హ్మ్.
జాగ్రత్తలు లక్ష యాభై వేల మంది అభిమాని సంపాదించుకున్నారు సాఫ్ట్వేర్ చేసి.
అవును. అవును. అవును.
నాకు నమ్మకం అయిపోయింది,
హ్మ్.
తన కాళ్ళ మీద తను నిలబడ్డాడు.
పర్వాలేదు
ఆ!
హైదరాబాద్ వచ్చి వీళ్ళేమి వాళ్ళ అన్నయ్య మాత్రం బాగా సపోర్ట్ ఉన్నాడు అబ్బాయికి.
కష్టపడి అన్నీ
ఓకే.
నువ్వేం చేసినా ఏం చేసినా నీ మంచి కోసమే నేను చూసుకుంటాను అన్నయ్య అంటే, ఏది కావాలంటే అది, చదువుకేంటి దేనికంటే వాళ్ళ
బాగా చూసుకున్నాను.
హ్మ్.
పెద్దన్నయ్య సపోర్ట్ బాగా, అన్నయ్య సపోర్ట్ బాగుంది. తను సపోర్ట్ ఉన్నామని వాళ్ళ నాన్నగారు అయితే నీ ఇష్టం అన్నయ్య, నువ్వు మాట్లాడుకొని మీ ఇద్దరు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అమ్మా.
ఆహా! సో, హైదరాబాద్ వచ్చిన తర్వాత పవన్ వాళ్ళ అన్నయ్య ఇద్దరు ఇక్కడే కలిసి ఉండేవారా?
ఆ, కలిసిలేరు.
అదే
ఆహా!
ఆ అన్నయ్య ఇండోనేషియా వెళ్ళిపోయారు.
ఓకే. అన్నయ్య ఫ ఫారిన్‌కెళ్ళిపోయారు.
చాలా చాలా పెట్టారు, చాలా కష్టపడ్డారు,
ఓకే.
థాయిలాండ్ వెళ్ళిపోయాడు, బ్యాంకాక్.
బాగా చూసుకున్నాను.
ఆహా!
ఇక్కడికి వచ్చిన కూడా మా వదిన మా వదిన గారి అబ్బాయి
వాళ్ళ బావగారు కంపెనీలోనే బావగారే పంపించుకున్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళ అక్క బావ వీళ్ళు వీళ్ళు అక్కడికి సింగ- ఇండోనేషియాలో కంపెనీ చూసుకొని ఆయన పంపించారు.
హ్మ్.
పవన్కి సపోర్ట్ మాత్రం మా వాళ్ళ అన్నయ్య పక్క వాళ్ళ అన్నయ్య.
బాగా.
అక్కడి నుంచి గూడా.
ఉమ్, ఎక్కడి నుంచి అండి, ఎక్కడి నుంచి ఉన్నా వాళ్ళ అన్నయ్య సపోర్ట్.
అక్కడి నుంచి
తర్వాత జూ
ఏదైనా ప్రతిదీ వాళ్ళ అన్నయ్యకి చెప్పే చేస్తారు.
ఓకే.
తర్వాత జూనియర్ అంతకుముందు ఆరు నెలల నుంచి పని చూసుకొని నాలుగు
తల్లిదండ్రుల కన్నా అన్నయ్య
క్యాన్సర్
సక్సెస్ అయింది.
ఓకే.
అది తీరా జూనియర్ దగ్గర వచ్చినది పొలం తీసుకు హాస్పిటల్.
అర్థం కాలేదు ఒకసారి.
పవన్ తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించాడు ఇక్కడే
ఓ
నువ్వు మాట్లాడాలి.
హైదరాబాద్లో.
మీరు కొంచెం ఆగండి కొంచెం.
ఆహా!
చూపించి అప్పుడేమో స్కానింగ్లు
ఆ!
ఆ హైదరాబాద్ తీసుకొచ్చి హైదరాబాద్ హాస్పిటల్లో చూపిస్తే ఇలా బాగాలేదు మీకు అర్జెంటుగా ఆపరేషన్ పడుతుందంటే
అవన్నీ చేయించారు. చేయించి ఆపరేషన్ చేశారు.
ఆ!
అర్జెంటుగా తీసుకెళ్ళిపోయి రాజమండ్రిలో చూపించారు. అంటే అక్కడ దగ్గరగా ఉంటుంది. నేను ఇలా బిగ్ బాస్ అన్ని షోల్లో
అవును.
ఆరోగ్యశ్రీ మీద చూపించి చేయించారన్నమాట.
హ్మ్.
చిన్నబాబే తీసుకెళ్ళి చిన్నబాబే అన్నీ చూసి వారం రోజులు చేయించాడు అన్నమాట.
హ్మ్. ఆ!
దగ్గరుండి
చిన్నబాబు కూడా
దగ్గరుండి దగ్గరుండి అన్నీ చూసుకున్నాడు.
టెస్ట్లన్నీ
చిన్నబాబే చూసుకున్నాడు ముందు
దగ్గరుండి టెస్ట్లన్నీ
ఓకే.
టెస్ట్లు అన్నీ చేసి
చేయించాడండి హైదరాబాద్లో చేయించి అప్పుడు రాజమండ్రి తీసుకెళ్ళి ఇలా చేస్తే వాళ్ళ అన్నయ్య అన్నాడు, అంటే నువ్వు నువ్వు చూసుకో నాన్న, నీవు అంటున్నావు కదా నేను చూసుకుంటానంటే నాలుగు రోజులు దగ్గరుండి టెస్ట్లన్నీ చేసి ఆపరేషన్ అయ్యాక వాళ్ళ అన్నయ్యని అక్కడ పెట్టేసి తిను బిగ్ బాస్లోకి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళ అన్నయ్య సపో మూడు నెలలు పాపం తను ఉండి దగ్గరుండి వాళ్ళ నాన్నగారికి రోజు జావే
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాకా కూడా ముక్కుల్లో గొట్టాలు
గొట్టాలు అవి పెట్టి దాని ద్వారానే జావ పంపించేవారు. అసలు
ఆ!
పెట్టి అన్నీ
అవును. ఆపరేషన్ కొంచెం చేసిన తర్వాత.
ఇప్పుడే కొంచెం మాట వస్తుంది కానీ ఇప్పటికీ జావే తీసుకుంటున్నారు ఆయన.
హ్మ్. అయ్యో!
లిక్విడ్ తప్ప ఇంకా ఆయన ఇంకా ఏమి తింటలేదు. వాయిస్ అంటే ఇప్పుడు కొంచెం మాట్లాడుతున్నారు.
లేదు, పవన్ విన్ అయ్యి వచ్చిన తర్వాత గట్టి పార్టీ చేసుకుని అప్పుడు ఫుల్‌గా తిందురు. ఓకేనా?
అంటే
అందుకనే పవన్ కూడా అదే టెన్షన్ వాడికి,
మా వాళ్ళు
ఆ! అదే చెప్పే చాలా సార్లు షోలో కూడా మనం విన్నాము.
నాన్నగారు ఆపరేషన్ అయింది ఎలా,
ఆయన డ్యాడీకి మొన్నే ఆపరేషన్ అయింది.
అంటే వాళ్ళు ఏంటంటే వచ్చిన తర్వాత
వచ్చే ముందే నేను చేయించొచ్చాను అని చెప్పేసి.
వాళ్ళ అమ్మ వెళ్ళాక డాడీ ఎలా ఉన్నారని చెప్పేకాడు ప్రశాంతత వచ్చింది కొంచెం.
అవునవును.
అప్పుడు అప్పటికి ఆపరేషన్ లక్ష యాభై వేలు అయింది.
అండ్ లక్ష యాభై వేలు అయింది. ఆ!
తర్వాత ఇంకా పూర్తి అవ్వాల.
హ్మ్.
పవన్ ఏంటంటే వచ్చిన తర్వాత డబ్బులు వస్తే నన్ను బాగు చేయడం, బాగా చూస్తున్నాను నా కోరిక.
హ్మ్. అయితే ఇప్పుడు పవన్ ఫస్ట్ బిగ్ బాస్‌కి వెళ్తున్నానని చెప్పినప్పుడు మా మీ రియాక్షన్ ఏంటి? ఆహ్, నిజంగా వెళ్తున్నావా? అంటే మీరు ఎలా ఫీల్ అయ్యారు అప్పుడు?
చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషం ఉంది.
హ్మ్. అహా! నేను వెళ్తాను అని చెప్పినప్పుడు అంటే వెళ్ళిన తర్వాత కాదు, చెప్పగానే.
చెప్పగానే ఏమి
చెప్పగానే సంతోషపడ్డాము.
హ్మ్. న- ఆహ్, ఏంటి నిజమా అని అడిగారా? <laughs>
అంటే పెదబాబు చెప్పాడు అన్నీనండి.
అంటే
ఆ!
మేమేమో ఇంక ఈయన్ని చూసుకుంటూ ఉండిపోయాము.
బిగ్ బాస్ కాబట్టి వీడికి ఫస్ట్ సీరియల్లో రెండు మూడు వీటిల్లో చేశాడు చిన్నగా.
ఓకే.
అందుకని చెప్పాక ఓకే అన్నారు. వీళ్ళు కొంచెం కొంచెం ఆ సినిమా సీరియల్లో వస్తున్నారనేసరికి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
హ్మ్. సో పవ సీరియల్స్ అవన్నీ స్టార్ట్ చేసి ఆహ్, అందులో అవును చూసాను.
షార్ట్ ఫిల్మ్లు బాగా చేస్తాడు చాలా.
షార్ట్ ఫిల్మ్స్ చేశాడు. తర్వాత సీరియల్స్ చేశాడు.
షార్ట్ ఫిలిం జానకి కలగనలేదులో ఇచ్చాడు, ఈటీవీ ఎక్సైజ్లో చేసి అందులో కూడా చేసాడు
ఆ! ఓకే.
వన్ ఇయర్ ఏదో
హ్మ్.
చేసాడు
ఈటీవీ వాళ్ళ ద్వారా వన్ ఇయర్
హ్మ్.
యోగా
ఆ!
ఎక్సర్సైజులు యోగా అవి చేసేవాడు.
చేసి ఇప్పుడు కంప్లీట్‌లీ ఇప్పుడు బిగ్ బాస్‌లో ఉన్నాడు. సో ఫ్- ఇప్పుడు మనం బిగ్ బాస్ జర్నీ గురించి మాట్లాడుకుంటే రైట్ స్టార్టింగ్ నుంచి అగ్ని పరీక్షలో పర్ఫామ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి ఆ, అనుకున్న అంటే అగ్ని పరీక్షకి వెళ్ళినప్పుడు అనుకున్నారా వీ- మనోడు సెలెక్ట్ అయిపోతాడు, పక్క హౌస్లోకి వెళ్ళిపోతాడు అని అనుకున్నారా?
వెళ్తాడు అనుకున్నాను.
ఎంత అనుకున్నారా? సో వెళ్ళిన తర్వాత పవర్ గేమ్ మన అక్కడ ఓన్లీ బాడీ అదే కాకుండా మన బుద్ధి కూడా చాలా ఉపయోగించి ఉండాలి.
అవును,
సో మనోడు చాలా కామ్గా కంపోజ్డ్గా అసలు ఎలా ఉన్నాడంటే చాలా సైలెంట్గా నీట్గా కూల్‌గా సె సెటిల్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు.
ఇంట్లో కూడా అందరి దగ్గర కూడా కామ్గానే ఉంది.
కానీ కోపం వస్తే కూడా అలాగే మాట్లాడతాడు. సో ఇంట్లో కూడా అలాగే ఉండేవాడా?
సైలెంట్గానే
సైలెంట్‌గానే ఉండేవాడు. కోపం వస్తే మనం బెదిరిపోవాలి అనమాట.
అది మా మీద ఇప్పుడు అవసరం
కోపం ఏం రాదు అసలు,
అసలా.
బాగుంది.
కోపం రాదు.
ఆ! సో గే గేమ్ మొత్తం చూస్తున్నారు కదా! ఎలా అనిపించిందమ్మా ఆయన ఆడే విధానం కానీ, ఎక్కడైనా అప్పుడప్పుడు తగ్గినప్పుడు ఆహ్, ఎందుకు గేమ్ ఇలా
ఫస్ట్లో కొంచెం డల్గా ఉండేవాడు, వాళ్ళ డాడీ కోసం కొంచెం ఇదిగా ఉండు బాధపడుతున్నా, డాడీ ఎలా ఉన్నారు ఏంటి అని ఆలోచించేవాడు.
హ్మ్. హ్మ్. సో ఇప్పుడు ఇప్పుడు పవన్ ఆడుతున్న గేమ్ కాకుండా నార్మల్‌గా పవన్ ఇంకా చాలా బాగా ఆడతాడని చాలామంది జనాలు అనుకుంటున్నారు.
అవును,
సో ఈ ఎక్కడైనా గేమ్ ఎక్కడో కొంచెం తగ్గింది, లేదు పవన్ ఇంకా గట్టిగా ఆడతాడని ఎప్పుడైనా అనిపించిందా త్రూ అవుట్ ఇప్పటి వరకు జరిగిన సీజన్స్‌లో, అదే ఎపిసోడ్స్‌లో?
బాగా ఇంకా బాగా ఆడతాడు అనుకుంటున్నాను.
ఆడతాడు అనుకున్నారు. కాకపోతే ఎక్కడో కొంచెం తగ్గింది. అది మనోడు చేసేస్తాడు రాను రాను.
అవును,
సో మొన్న కూడా మంచిగా హ్మ్.
మొన్న పెయిన్ వచ్చిన మూలన కొంచెం డల్ అవుతున్నాడు.
మొన్న ఓకే. మీరు హౌస్‌లోకి హ్మ్.
ఇప్పుడు ఇంకా బాగా ఆడతానని నేను అంటున్నాడు కూడా, బాగా ఆడతాడు.
మీరు హౌస్‌లోకెళ్లారు కదా!
అవును,
హౌస్‌లోకెళ్ళిన తర్వాత ఏమేమి మీ నుంచి పవన్‌కి ఏమి ఏమి చెప్పారు? ఎలా ఏం మార్చుకోవాలి?
బాగా ఆడినాన్న, బాగా కొంచెం వాయిస్ కొంచెం గట్టిగా మాట్లాడు,
హ్మ్. ఇంకా గట్టిగా <chuckles> ఎందుకు మెత్తగా అలా ఉండిపోకు, బయటికి రా.
అందరూ వయసు రావటం లేదు, డల్గా ఉంటున్నాడు అంటున్నారు కదా, కొంచెం బాగా మాట్లాడు.
హ్మ్. ఆ!
బాగా మాట్లాడు, బాగా ఆడుతున్నావు అని చెప్పాను.
హ్మ్. ఓకే. ఆహ్, ఇప్పుడు ఇప్పుడు పవన్‌తో పాటు ఇంకా చాలామంది ఉన్నారు కదా హౌస్‌లో. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇష్టం ఉండరు. ఆహ్, అలాగా పవన్ తర్వాత మీరు ఎవరినైనా ఓకే పవన్ ఫస్ట్ ఉంటే సెకండ్ వీళ్ళు వస్తే బాగుంటుందని ఎవరిని అనుకున్నారు? మీరైనా మీరైనా మీరైనా?
<chuckles> అలా ఏమీ లేదు.
మేము అనుకునేది లేదు, అందరూ బాగా ఆడుతున్నారు.
ఆ! హ్మ్.
అందరూ ఎవరు ఎవరు దేవుడి నిర్ణయం ఎవరు ఇస్తే దేవుడు ఎవరిని ఇచ్చేస్తే వాళ్ళు
ఓకే. అండ్ ఇంకొకటి మా నే- ఇప్పుడు గేమ్ పరంగా పవన్ ఆహ్, మనకు తెలుసు ఆయన చాలా బాగా ఆడుతున్నాడని. ఎక్కడైనా కొంచెం ఆహ్, రీ రీతు వల్ల పవన్ గేమ్ ఎక్కడైనా పోయిందని ఎప్పుడైనా అనుకున్నారా?
అలాగే ఎప్పుడు అనుకోలేదు.
అనుకోలేదా?
అలాగే ఎప్పుడు ఆల్సో
ఆల్ సెట్. మీ మీ సైడ్ నుంచి కూడా అంతా బాగానే ఉందంటారా?
ఇంకా.
సపోర్ట్ కూడా బాగానే ఉంది కదండి, సరదాగా అందరూ బాగానే ఉంటున్నారు.
అవును. అవును.
మనం అనుకుంటున్నాం ఆ నిమిషం ఎలా చే ఇంటర్వ్యూలు చేసుకున్నప్పుడు చాలా బాధపడుతున్నారు. ఒకసారి అయితే కొంచెం హుషారుగా చేసుకున్నాం, రెండోసారి మూడోసారి సరే వాళ్ళకి వాళ్ళే నవ్వేసుకుంటున్నారు.
అవును. హ్మ్. <chuckles> అవును.
ఎంతసేపు ఐదు నిమిషాలు అంటున్నారు, మళ్ళీ మామూలుగా ఉంటున్నారు. అలాగే ఎవరుంటారని అసలు బిగ్ బాస్ చూడాల్సి మనం నేర్చుకోవాల్సినవి ఉన్నాయి అందులో.
అవును. అవును.
నిజంగా అందరు కలిసిమెలిసి ఉంటున్నారు.
ఆ!
నిజంగా వాళ్ళు ఎంత బాధపడి ఫుడ్కేంటి దేనికైనా సరే పాపం చాలా అన్ని రోజులు ఎవరు మాలాంటి మనలాంటి వాళ్ళు ఆ ఇంట్లో ఉండి కొట్టుకోవాలన్నా కొట్టుకోలే.
అవును. అవును. అవును.
<chuckles> అందరు కలిసిమెలిసి ఉంటున్నారు అందరూ బాగా సపోర్ట్.
అదే అన్ అవును. సో బయటికొచ్చిన తర్వాత ఒకవేళ పవన్ విన్ అయ్యి బయటికొచ్చిన తర్వాత సో మళ్ళీ జాబ్ చేయమంటారా? లేదు నువ్వు సినిమా తీరా అంటారా? <laughs> హ్మ్.
తనకి కోరిక ఉందండి, సినిమా మీద కోరిక ఉంది.
హ్మ్.
నేను ఈ హీరో అవుతాను, నాకు ఎప్పటికైనా ఒక్క అవకాశం ఉంటే నేను ఎక్కడికో వెళ్తాను అని అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అదంతా భగవంతుడి నిర్ణయం.
ఓకే.
ఆ రే ఆ దారిలోనే వెళ్తున్నాడు ఇప్పుడు. బిగ్ బాస్ వెళ్తానికి కూడా కారణం అదే,
అదే సినిమా సినిమాల్లోకి ఒక ఒక మెట్టు ఎక్కడానికి సినిమాల త్రూ దాంట్లోకి.
సినిమాకి వెళ్దాం. అవును,
ఓకే. అండ్ ఇప్పుడు ఊర్లో మీరు అదంతా పవన్ వెళ్ళిన తర్వాత తెలిసిన తర్వాత మీకు చా చాలామంది చెప్తుంటారు, మనం మాట్లాడుకోకముందు చాలామంది అంటారు, ఏ అబ్బాయిని ఏంటి హైదరాబాద్ పంపించేసావు, బీటెక్ చేసాడు, చదవకుండా జాబ్ చేసుకోకుండా ఎందుకయ్యా ఇవన్నీ అంటూ ఉంటారు.
అలా ఏం కాదులేండి,
ఆహా, దాని తర్వాత ఇప్పుడు మనవాడిని మనం టీవీలో చూసిన తర్వాత మనవాడు రా టీవీలో కనిపిస్తున్నాడు, పెద్దోడు అయిపోయాడు అని చెప్పి మీ దగ్గరికి వచ్చి చాలామంది మాట్లాడుంటారు.
అలా కాదులేండి.
సో
ఈ పరిస్థితిలో వాళ్ళ నాన్నగారు అలా ఉన్నా వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడి ఇద్దరు పిల్లలు చాలా ప్రయోజకులు అవుతున్నారని అందరూ ఆనందిస్తున్నారు.
అలాగే అలాగే
అందరూ అదే అదే అంటున్నాను.
అన్ అదే
అక్కడ ఆ చూసిన తర్వాత అందరూ ఇంకా సపోర్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు.
ఆ బిగ్ బాస్లో కాకపోయినా పిల్లలు ముందు కూడా హైదరాబాద్ వెళ్ళి బాగానే సెటిల్ అవుతున్నారు మీ పిల్లలు, పర్వాలేదు భగవంతుడి దయ వల్ల. మీరు ఈ ప్రదేశంలో ఉన్న పిల్లలు ఆ దాంట్లో నిలబడ్డారంటే గ్రేట్. ఇప్పుడు ఇలా బిగ్ బాస్ చూసాక ఇంకా పవన్ అంతటి వాళ్ళు లేడు అనుకునే <laughs> చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
అదే ఇప్పుడు ఫైనల్గా తణుకు మొత్తం, తణుకు టౌన్ మొత్తంలో పవన్ హోర్డింగ్స్ కానీ కాలేజ్ దగ్గర హోర్డింగ్స్ కానీ చూస్తుంటే మీకు ఎలా ఉందమ్మా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి.
ఎప్పుడ ఎప్పుడైనా అనుకున్నారా పవన్ ఇంత ఎదుగుతాడు అని చెప్పేసి, జనాల్లోకి ఇంత వెళ్తాడని అనుకున్నారా?
ఎప్పుడు ఊహించలేను.
ఎందుకు అనుకో అనుకోలేదు.
అనుకోలేదు. ఓకే అమ్మా. సో ఫైనల్గా ఆడియన్స్కి పవన్కి ఓటేమని ఒక మాట మీ ముగ్గురు చెప్తే క్లోజ్.
అందరికీ నమస్కారం అండి. బిగ్ బాస్లో పవన్ వెళ్ళాడు. మీరు ఇప్పటి వరకు ఓటు వేసిన వాళ్ళకి, వేస్తున్న వాళ్ళు కూడా గెలిపించాలని కోరుకుంటున్నాం. మీ సహకారం మా మీ పవన్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం.
ఓటేసిన వాళ్ళకి, వేయబోతున్న వాళ్ళకి ధన్యవాదాలు.
ముందు నమస్కారం పెట్టు, ముందు నమస్కారం.
ఓకే ఓకే.
అయిపోయిందా? ప్రేక్షక మహాశయులందరికీ నా నమస్కారం. ఇంతవరకు నా భీ భీమాన్ పవన్ మా బిగ్ బాస్ ఇంతవరకు వచ్చారు. ఇంతవరకు రావడానికి కారణం మీ అందరి సహకారం, మీ రోజు వేయడం వల్ల ఇంతవరకు వచ్చారు. మా బాబు మీ ఇంట్లో బిడ్డగా భావించి చివరి వరకు మీ రోజు ఇలా చేసి విజయవంతం చేస్తారు, గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇప్పుడు ఒక సామాన్యమైన ఫ్రెండ్స్ దుర్గా ప్రసాద్.
సో ఇదన్నమాట. చూసారుగా, లైక్ మనోడు తణుకులో స్టార్ట్ చేసి అక్కడి నుంచి తన ఎడ్యుకేషన్, పేపర్లు వేసి పాలు వేసి వాళ్ళ ఫాదర్ని ఒక ఒక రేంజ్లో ఇప్పుడు కూర్చోబెట్టాడు అనమాట. ఇది డీమన్ పవన్ ఒక ఒక చిన్న స్టోరీ. అండ్ ఎవరైతే ఇప్పటివరకు డిమాన్ పవన్కి ఓట్ చేయలేదో వెంటనే వేసేయండి. And let's try our best to give the best wishes for Demon Pavan. Thank you so much. This is sign Chandu signing off.